మన బాట కొట్టుకుంటాం. సో మొదటిగా మనకి ఇదే మన భయంకరమైన హంటింగ్ ఒక నక్క జాతి వారి గాయస్, ఒక నక్క జాతి అనమాట. ఓ అమ్మ బాంబు అయితే ఇసురుతుంది అనమాట ఘోరంగా, ఇదిగో చూసుకోవచ్చు అనమాట. సో దీని మీదే మనం ప్రయోగం అయితే చేయబోతున్నాం అనమాట. మన దగ్గర బాంబు అయితే ఇసరట్లేదు అనుకుంటా, ఇసురుతుందా ఇసురుతా చూద్దాం. మన దగ్గర సేప్ అయితే అయిపోయినట్టున్నాం అనమాట మనమైతే సేప్. సో ఓకే చూసిద్దాం అనమాట. దాని దగ్గర అయితే మనం అయితే వెళ్ళడానికి ట్రై చేద్దాం. Let's go and the video guys. మన ఛానల్ కొత్తగా వచ్చి త్వర త్వరగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి guys. Subscribe, like, share and the comment. So నా వాయిస్ అయితే కొద్దిగా చేంజ్ అయితే చేయడం జరిగింది, ఎందుకంటే ఒక మధ్య అయితే నేను యూట్యూబ్ అయితే ఆపేస్తాననేసి చిన్న వీడియోస్ అయితే చేశాను అనమాట.